Hello friends, welcome to my channel Honey's Kitchen. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఏంటంటే, ఎప్పుడు దోశ, వడ, బోండా తిని తిని బోరు కొట్టేస్తుంది కదండి. ఒక్కసారి ఇలాగ స్వీట్ దోశలు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే వదిలి పెట్టకుండా తినేస్తారండి, వీటి టేస్ట్ అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం మనం ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నామండి. మీ క్వాంటిటీని బట్టి మీరు మార్చుకోవచ్చు. ఒక మందపాటి బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో మనం ఒక కప్పు బెల్లం అయితే వేసుకుందాము. మనం కప్పు బెల్లంకి కప్పు వాటర్ అయితే పోసుకోవాలండి. అప్పుడైతే క్వాంటిటీ అనేది కరెక్ట్గా వస్తుంది. పోసుకొని మనం ఈ బెల్లం అంతా కరిగిపోవాలండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోవాలి. ఎక్కడ ఉండలు అవేం పట్టకుండా ఉండాలంటే బెల్లం అనేది బాగా కరగాలి. ఒక 2-3 నిమిషాల్లోనే బెల్లం అంతా పూర్తిగా కరిగిపోతుందండి. దీనికైతే ఎక్కువ టైం కూడా పట్టదు. ఇది పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీన్ని మనము ఒక వడబట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం వడబట్టేసుకుంటే ఆ డస్ట్ అనేది ఏది రాదు. ఇది వేడిగా ఉన్నప్పుడు చేసేసుకోండి, పిండి అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇలా వడబట్టుకున్న ఈ వాటర్లో మనం ఒక కప్పు బెల్లము ఒక కప్పు వాటర్ తీసుకున్నాం కాబట్టి మనం 2 కప్పుల వరకు మనకి గోధుమ పిండి అనేది పడుతుంది. మీరు మీ క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి అనేది ఎక్కడ ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ టైం అన్నా తీసుకొని నిదానంగా కలుపుకోండి. అప్పుడే మన దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్టీగా ఉంటే దోశ కూడా బాగా కాలుతుంది. చూసారు కదా, మనం ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం మనం హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే ఒక కొంచెం అంత వంట సోడా, అలాగే ఇది స్వీట్ కాబట్టి ఒక చిటికెడు అంత అండి సాల్ట్ వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ మీరు ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు వేసాను. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మీకు కొంచెం వాటర్ కనుక తక్కువైనట్లయితే కొంచెం వేడి నీళ్ళే పోసుకోండి, చల్లనీళ్ళు అయితే పోయొద్దు, గట్టి పడిపోతుంది పిండి. కలిపేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయాలండి. ఈ 15 నిమిషాలు పిండి అనేది బాగా నానుతుంది చూడండి. ఇలా జారుగా ఉండాలి పిండి, అప్పుడే దోశలు అనేది కరెక్ట్గా వస్తాయి. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న గంటితో వేసుకుందామండి. దీన్ని బాగా అయితే తిప్పనవసరం లేదు, కొంచెం అలా అద్దుకున్నట్టు చేసుకున్నా సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుంటూ దీన్ని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి, రెడ్గా రావాలి. ఇవైతే మాడవండి, వీటి కలర్ అయితే అలా వస్తుంది. వీటిని బాగా కాల్చుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే మన దోశలు అనేవి రెడీ అండి. చాలా బాగుంటాయి ఇవి టేస్ట్. ఒక్కసారి పిల్లలకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇవే కావాలంటారు. వీటి టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, మన దోశలు అనేది రెడీ అండి. చూసారు కదా ఫ్రెండ్స్, దోశలు అనేవి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒక్కసారి సింపుల్గా ట్రై చేయండి. దీన్ని చక్కెర వేసుకొనైనా చేసుకోవచ్చండి. టేస్ట్లో అయితే ఏ మార్పు ఉండదు. నేను పిల్లలకు పెడుతున్నాను కాబట్టి దీంట్లో బెల్లం వేసానండి. అంతే ఫ్రెండ్స్, ఇంకా తేడా అయితే ఏమీ ఉండదు. మీరు ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. చక్కెర అయితే కొంచెం తక్కువ వేసుకోండి, స్వీట్ ఎక్కువ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.